Ekalavya టీవీకి స్వాగతం. చాట్ బోర్డ్ ద్వారా నలభై ఐదు లక్షలు విలువ చేసే మొబైల్ ఫోన్లు స్వాధీనం. చిత్తూరు జిల్లా ఎస్పీ ఆదివారం నలభై ఐదు లక్షలు విలువ చేసే రెండు మొబైల్ ఫోన్లను చాట్ బోర్డ్ ద్వారా స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మణికంఠ చండోలు మాట్లాడుతూ ఆరు దశలలో మూడు కోట్ల అరవై లక్షలు విలువ చేసే పదిహేడు వందల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. పోయిన మొబైల్ ఫోన్లు రాష్ట్రంలోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుండి బాధితులకు రికవరీ చేసి అందజేస్తున్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిత్తూరు జిల్లాలో మొబైల్ ఫోన్స్ ఏవైతే సరే రికవరీ చేశామో ఇది ఆరో దశ. ఇప్పటి వరకు సుమారుగా మనం పదిహేడు వందల మొబైల్ ఫోన్స్ ఎవరైతే లాస్ అయ్యారో వాటిని రికవరీ చేయడం జరిగింది. ఇది ఆరో దశలో సుమారుగా రెండు వందల పది mobile phones, so two hundred and ten mobile phones మనం రికవరీ చేశాము. రీసెంట్గా చూసినట్లయితే నేను జాయిన్ అయిన తర్వాత ఐదో దశలో మూడు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినవి కూడా వాళ్ళ ఒరిజినల్ ఓనర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే ప్రాసెస్ లేదు. ఎవరిదైనా సరే మన లిమిట్స్లో ఎక్కడైనా సరే మొబైల్ ఫోన్ కనుక పోయినట్లయితే మన చాట్ బాట్ నెంబర్ ఉంది, వాట్సాప్లో దానికి హాయ్ అని మెసేజ్ చేసినప్పుడు మనము దానికి ఒక గూగుల్ ఫామ్ పంపించడం జరుగుతుంది. ఈ ఫామ్ దానిలో I M E I number and other alternate mobile number, వాళ్ళ పేరు, ఎక్కడ పోయింది, దీని డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించి మనం ఒక డేటాబేస్ మెయింటైన్ చేస్తుంటాము. ఎప్పుడైతే సరే అందులో న్యూ సిమ్ వేసి యాక్టివేట్ చేసిన తర్వాత మనము దాన్ని ట్రాక్ చేసేసి వాటిని రికవరీ చేసి దాని ఒరిజినల్ ఓనర్స్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో ఫైవ్ ఫేజెస్లో మనం ఇప్పటివరకు మొబైల్ ఫోన్స్ రికవరీ చేశాము. సిక్స్త్ ఫేజ్లో భాగంగా two hundred and ten mobiles మనము చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మనం రికవరీ చేశాము. రీసెంట్గా మనం ఎలక్షన్స్లో చాలా బిజీగా ఉన్నా సరే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేశాము. చాట్ బోర్డ్ కూడా లాస్ట్ టైం మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఉన్న మినిమం స్టాఫ్తో దాన్ని రీయాక్టివేట్ చేసేసి ఈ మొబైల్ ఫోన్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. అండ్ ఈ two hundred and ten mobiles worth around forty five lakhs ఉంది. అండ్ దీనిలో మన మన జిల్లాలోనే కాకుండా మన దగ్గర పోయిన వాళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్నా, ఈవెన్ కర్ణాటకలో, తమిళనాడులో ఉన్నా కూడా అక్కడ దాకా కూడా మన వాళ్ళు వెళ్ళి ఈ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. Thank you.